అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని ఎస్టేట్ ఏరియాలో మార్కాపురం సిఐ సుబ్బారావు నేతృత్వంలో పోలీసులు cardensearch నిర్వహించారు. ఈ సందర్భంగా పలు ధ్రువపత్రాలు లేని వాహనాలను గుర్తించారు. వాటిని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం సిఐ సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ, ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనిపించినా, అదేవిధంగా గుర్తింపు లేని, ధ్రువపత్రాలు లేని వాహనాలు ఉన్నా వాటిని సీజ్ చేస్తామన్నారు. కార్బన్ సెర్చ్లో టూటౌన్ ఎస్ఐ రాజమోహన్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఇక్కడ ఎస్టేట్ ప్రాంతంలో కాక పట్టణంలోని పలు ప్రాంతాల్లో cardensearch నిర్వహిస్తామని, దాని ఆధారంగా అక్కడ ఏదైనా అనుమానాస్పద సంబంధించిన వాహనాలు లేదా గుర్తింపు పత్రాలు లేని వాహనాలు ఉంటే వాటిని సీజ్ చేస్తామని సందర్భంగా తెలిపారు. జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాలతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినట్లు సిఐ సుబ్బారావు స్పష్టం చేశారు.
ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపూర్ పట్టణంలోని ఎస్టేట్ నందు గల ఏకలవ్య కాలనీలో cardensearch ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో సుమారు ఒక 60 మంది సిబ్బంది పాల్గొని దీనిలో 8 కాలనీని సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ ఆపరేషన్ లో ఈ కార్యక్రమం దీనిలో ఆపరేషన్ లో ఒక 18 బైకులు, 5 ఆటోలు, 3 సెల్ ఫోన్లను సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ మన ఎస్టేట్ ప్రాంతంలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు కానీ పాల్పడిన వ్యక్తుల మీద, అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని సెర్చ్ చేసి వాళ్ళ హౌసెస్ వాళ్ళని చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా అనుమానితులు మన సస్పెక్ట్ షీట్లు ఇక్కడ మార్కాపురం పట్టణంలో ఉన్న ఇక్కడ నివసిస్తున్న సస్పెక్ట్ వాళ్ళను కూడా వాళ్ళ హౌస్ చెక్ చేసి వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారా లేదా అవి కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్ కానీ ఎవరైనా పాల్పడుతున్నారా, వాళ్ళందరి మీద వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేసి ఇక్కడ ఈ ప్రాంతం మీద నిరంతరం నిఘా ఉంచడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ గమనించాలి, మార్కాపురం పట్టణంలో ఉన్న కాలనీలకు సంబంధించి ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు కానీ చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు కానీ పాల్పడినట్లయితే వాళ్ళ మీద పోలీసు వారు గట్టిగా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల యొక్క సమాచారం ఏదైనా ఉన్నట్లయితే పోలీసు వారికి తెలియజేసినట్లయితే ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తి యొక్క విషయాన్ని కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి సమాచారం పోలీసు వారికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.
Thank you for watching Agni News.